సమస్యని తగ్గించుకోవటానికి కొన్ని ఎక్సర్సైజెస్ ఉన్నాయి. మన బాడీకి ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఎలా అవసరమో అదేవిధంగా మనం శ్వాస తీసుకుంటున్నప్పుడు పనిచేస్తున్న కండరాలు, ముఖ్యంగా నోస్ టు థ్రోట్, అలాగే టంగ్, చీక్స్, థ్రోట్ మజిల్స్ ఇవన్నీ కూడాను బాగా స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మనం ఊపిరి తీసుకుంటున్నప్పుడు అవి వెడల్పుగా మారి గాలి ఫ్రీగా వెళ్ళేటట్లుగా, ముఖ్యంగా నిద్రలో ఈ కండరాల బిగుతు తగ్గుతూ ఉంటుంది కాబట్టి అవి మూసుకుపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఆ బిగుతును, ఆ టోన్ని బాగా ఇంప్రూవ్ చేసే ఎక్సర్సైజెస్ మనం రెగ్యులర్గా చేసుకున్నట్లయితే గురక సమస్య అనేది బాగా తగ్గుతుంది, కాంప్లికేషన్స్ అనేవి ఫ్యూచర్లో రాకుండా ఉంటుంది. వీటిలో మొదటిది టంగ్ ఎక్సర్సైజెస్, టంగ్ పుషప్స్ అంటాము, టంగ్ స్లైడ్స్ అంటాము. టంగ్ స్లైడ్స్లో నాలుకని పై పళ్ళ బ్యాక్ సైడ్లో ప్రెస్ చేసి ఉంచి అలాగా ఆ నాలుకని వెనక వైపు రెండు వైపులు కూడాను తిప్పటం అనమాట. ఇది టంగ్ స్లైడ్. టంగ్ పుషప్స్ అన్నప్పుడు ఈ టంగ్ని హార్డ్ ప్యాలెట్ పైన అంగిట్లో బాగా ఒత్తుగా పట్టి కాసేపు ఉంచటం, ఇది టంగ్ పుషప్స్ అనేది. రెండవది సాఫ్ట్ ప్యాలెట్ ఎక్సర్సైజెస్. మనకంతా తెలిసినట్లుగా vowel sounds A, E, I, O, U ఈ మాటల్ని మనం లౌడ్గా, చాలా దీర్ఘంగా, మనం ఫ్రీక్వెంట్గా అంటూ ఉండడం అనేది. దీంట్లోనే రెండవ ఎక్సర్సైజు గార్గ్లింగ్. గొంతులో నీళ్లు వేసుకుని మనం పుక్కిలిచ్చినప్పుడు ఆ సాఫ్ట్ ప్యాలెట్ కండరాలన్నీ కూడాను బాగా స్ట్రాంగ్ అవుతాయి. ఒక్కోసారి వాటర్తో చేయొచ్చు, ఒక్కోసారి వాటర్ లేకుండా కూడా ప్రయత్నం చేయొచ్చు అనమాట. మూడవది cheek and facial muscle exercises. దీంట్లో బ్లోయింగ్ అనేది అనమాట. అంటే లిప్స్ని బాగా దగ్గరగా పట్టి మనం బ్లో చేయటం. ఇది ఫుట్బాల్ బ్లాడర్ కానీ లేదా వాలీబాల్ బ్లాడర్ కానీ మనం బ్లో చేస్తూ ఉన్నప్పుడు బుగ్గలు బయటికి వచ్చేస్తూ ఉంటాయి. అలాగా బ్లో చేస్తూ ఉన్నప్పుడు ఈ కండరాలన్నీ కూడాను బాగా స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి. నాలుగవది థ్రోట్ ఎక్సర్సైజెస్ అనేది. మనం పాట పాడటం లా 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 అని కానీ లేదా కా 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 అనడం కానీ గుటక వేయటం అనేది చేస్తూ ఉంటే కూడాను ఈ కండరాలు బాగా స్ట్రాంగ్ గా అవుతాయి. అయితే ఈ ఎక్సర్సైజెస్ అన్ని కూడాను ఒకదాని తర్వాత ఒకటి, ఏ ఒకటే కాదు, అన్ని కూడాను చేయాల్సి ఉంటుంది. అది ప్రతిరోజు చేయాలి. కనీసము 30 నిమిషాల పాటు ప్రతిరోజు చేస్తూ ఉంటే, అది కూడా 3 నెలల పాటు క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నట్లయితే గురక సమస్య బాగా తగ్గుతుంది.